దిగంబర దిగంబర శ్రీ నాంపల్లి బాబా దిగంబర. స్వప్న సందేశాయ నమః. శ్రీమతి మరియు శ్రీ సోమనరసింహ కుమార్, మలక్పేట, హైదరాబాద్. ఈ దంపతులిద్దరూ నవంబర్ పంతొమ్మిది వందల ఎనభై ఏడులో నాంపల్లి రైల్వే స్టేషన్ వద్ద ఉన్న పోలీస్ స్టేషన్ వరండాలో బాబాగారిని మొదటిసారిగా దర్శించారు. అప్పట్లో వీళ్ళు శ్రీశైలంలో ఉండేవారు. అక్కడ నుండి హైదరాబాదు పంతొమ్మిది వందల తొంభై మూడు మే నెలలో వచ్చారు. ఈమెకు బాబాగారు తరచుగా స్వప్నాలలో కనిపించి సందేశాలు ఇస్తూ ఉండేవారని చెబుతున్నారు. జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిన ఈమెకు అద్భుతమైన స్వప్నం వచ్చిందట. ఆ స్వప్నంలో ఆమె ఎదుట ఉన్న భూమి రెండుగా చీలి తొమ్మిది నెలల బాలుడు బయటకు వచ్చారట. ఈయన నాంపల్లి బాబా అంటూ అశరీరవాణి వినిపించిందట. ఈ స్వప్నం ఈమె గత జన్మ తాలూకా అనుభవంగా బాబా తెలియజేసినట్టుగా అనుకుంటున్నారు. ఒక రూపాయితో శివలింగం కొని అర్చించు అని కూడా ఆమెకు ఈ స్వప్నంలోనే వినిపించిందట. ఈ మొత్తం స్వప్న వృత్తాంతాన్ని ఒక కాగితం మీద వ్రాసుకుని నాంపల్లి బాబా దర్శనం కోసం నాంపల్లి వెళ్ళారట. అప్పటికి బాబాగారు నాంపల్లిలో లేరట. అక్కడ ఉన్న కిల్లి కొట్టతను అడ్రస్ చెప్పగా వెతుక్కుంటే గౌలీపురా చేరి శ్రీ శ్రవణ్ కుమార్ గారి ఇంటి సమీపంలో రోడ్డు ప్రక్కనే కూర్చుని ఉన్న బాబాగారిని దర్శించారట. తరచూ బాబాగారి వాణి వినిపించడంతో అది ఆసరాగా తీసుకుని వీళ్ళు చాలా ఎక్కువగా బాబాగారితో మానసికంగానే మాట్లాడుతూ ఉండేవారట. ఈసారి దర్శనానికి వెళ్ళగానే బాబా లక్ష్మీ గారిని చూడగానే తీవ్రమైన పదజాలంతో తిట్టడం మొదలుపెట్టారట. పరిసరాలలో ఉన్న భక్తులు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావమ్మా, ఇప్పటి వరకు చాలా ప్రశాంతంగా ఉన్న బాబాగారు నిన్ను చూస్తూనే ఇంత కోపోద్రిక్తులయ్యారు అంటూ వాళ్ళు కూడా ఆమెను కొద్దిగా విసుక్కున్నట్టు ప్రవర్తించారట. ఈ మొత్తం గందరగోళ పరిస్థితికి ఆమె ఎంతగానో నొచ్చుకొని, ఏమి పొరపాటు చేశానో తెలియదు, క్షమించండి అంటూ బాబా పాద దర్శనం చేసుకుని శ్రీశైలం వెళ్ళిపోయారట. ఆ రోజు రాత్రి స్వప్నంలో వారింటి ముందు ఉన్న నేరేడు చెట్టు విరగగాచినట్టుగా కనిపించిందట. ఆ స్వప్నంలోనే ఆమె, చూడండి ఎంత బాగా కాసిందో చెట్టు, అందరూ కోసుకోండి అని ఇరుగు పొరుగు వారితో అంటున్నారట. వాళ్ళెవరికీ కూడా ఆ చెట్టు మీద పళ్ళు కనిపించడం లేదు. పైగా వాళ్ళు ఎందుకమ్మా అన్నింటికీ ఊరికే భ్రమపడతావు అంటూ ఆమె మాటలు ఎవ్వరూ నమ్మలేదట. ఆమె మాత్రం ఆ చెట్టు పళ్ళు ఆ స్వప్నంలోనే కోసుకుంటున్నారట. తర్వాత రోజు చూడగా అనేక సంవత్సరాలుగా పూత కాయ లేని ఆ చెట్టుకు కొద్దిగా పూత కనిపించిందట. పై సంఘటన మొత్తం గమనిస్తే ఈ విధంగా అర్థమవుతుంది. సాధారణంగా ఏ వ్యక్తి కూడా దారిన పోయే వాళ్ళని పిలిచి తిట్టరు కదా. తమకు కావలసిన వాళ్ళే, తమ బిడ్డ కానీ సన్నిహితులు కానీ పొరపాటు చేస్తూ ఉంటే వాళ్ళు బాగుపడాలనే సదుద్దేశంతో తిట్టడం కానీ కొట్టడం కానీ జరుగుతుంది. పక్కవాడిని పనికి మాలిన వాడా అని తిట్టినా కూడా పాపం వస్తుందని జీసస్ క్రీస్తు అంటారు. మరి బాబా అంత తీవ్ర పదజాలంతో లక్ష్మీ గారిని తిట్టడం అనేది ఈమెపై వాత్సల్యంతో ఈమె కర్మను నశింపజేసి ఈమెపై కృప చూపడమే కదా.
అవగాహన లేని సాటి భక్తులు కూడా ఈమెను నిందిస్తూ చీదరించుకున్నట్టుగా కనిపిస్తుంది. కల్పవృక్షం వంటి నాంపల్లి బాబా గారిని ఆశ్రయించిన జరిగిన సంఘటన ఈమెకు కూడా అవగాహనకు వచ్చినట్టుగా తోచదు. అందుకేనేమో మళ్ళీ స్వప్నంలో ఈమెకు మాత్రమే కనిపించి లభించిన ఫలాలు పరిసరాలలోని వారికి కనిపించకపోవడం, లభించకపోవడం ఈ సంఘటన బాబాగారికి ఈమె పట్ల గల ప్రత్యేక కృపగా భావించవచ్చు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో శ్రీమతి లక్ష్మి గారు మళ్ళీ నాంపల్లి బాబాను దర్శించారట. అప్పుడు ఈమె తనకున్న ఇద్దరి పిల్లల గురించి బాబాను ప్రార్థించిందట. వెంటనే బాబా, ఏంటి వాళ్ళు నీ పిల్లలా అన్నారట. ఈమె, కాదు బాబా, నీ పిల్లలే అన్నారట. ఆ సందర్భంగానే బాబాగారు రెండు శ్రీ గంధపు పాదుకలు తయారు చేయించుకోగలవా అన్నారట. ఆమె సరేనని తిరిగి వెళ్ళిపోయి బెంగళూరులో ఉన్న వాళ్ళ బంధువులకు గంధపు చెక్కతో పాదుకలు చేయించి పెట్టమని పురమాయించారు. పాదుకలు తయారైన తర్వాత అవి ఆమె స్వగ్రామమైన ప్రొద్దుటూరు చేరాయి. పంతొమ్మిది వందల తొంభైలో ఈమె ప్రొద్దుటూరు వెళ్ళినప్పుడు ఒకరోజు మధ్యాహ్నం ఎప్పుడూ రోడ్ల వెంట తిరుగుతూ ఉండే శ్రీ కృష్ణయ్య స్వామి అనే అవధూత వచ్చి వీరి ఇంటి అరుగు మీద కూర్చున్నారట. విషయం తెలిసి లక్ష్మిగారు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పటికే ఆయన అరుగు దిగి వెళ్ళిపోయారు. నాంపల్లి బాబా సంకల్పంతో ప్రేరితమై తయారు చేయించిన పాదుకలు ఇంటికి చేరగానే అవధూత వచ్చి వెళ్ళటం ఆ పాదుకల ప్రాశస్తాన్ని తెలియజేస్తున్నాయి అని ఆమె భావిస్తున్నారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో శ్రీ నాంపల్లి బాబా సన్నిధికి ఆ పాదుకలు గౌలిపురా తీసుకువచ్చి బాబాగారి ఆదేశం మేరకు ఆనాడే వాళ్ళ ఇంట్లో ప్రతిష్ఠించుకుని సేవించుకుంటున్నారు. దత్త సాంప్రదాయంలో పాదుకలకు చాలా ప్రాముఖ్యత ఉంది. ఎప్పుడూ భూమిపై ఆని ఉండే ఈ పాదుకలు మానవులకు ఉత్తమ మార్గాన్ని సూచిస్తాయి. ఏ మహనీయుని పాదుకలనైతే వారి రూపానికి సంకేతంగా మనం ప్రతిష్ఠించుకొని పూజిస్తున్నామో ఆ మహనీయుడు చెప్పిన విధానాలను పాటించడమే పాదుకలను ఆశ్రయించడం, పూజించటంలోని అంతరార్థం. ఈ సందర్భంగా ఒక మహనీయుని చరిత్రలో వారితో తన శిష్యుడు తనకు పూజించుకోవటానికి వారి పాదుకలను ప్రసాదించమని ప్రార్థించినప్పుడు ఆ మహనీయులు అంటారు, నీకిచ్చిన ఇద్దరి బిడ్డల రూపంలో నా పాదుకలు నీకెప్పుడో అనుగ్రహించాను, జాగ్రత్తగా సేవించుకోమంటారు. అందుకేనేమో పూర్వం నుంచి మన పెద్దలు పిల్లలకి పేర్లు పెట్టేటప్పుడు తమ పెద్దల నామాలను పిల్లలకు పేర్లుగా పెట్టి కనీసం వాళ్ళని పిలిచేటప్పుడైనా ఆ గురువులను పెద్దలను గుర్తు చేసుకుంటారని ఈ ఉత్తమ విధానాన్ని ఏర్పరిచినట్టుగా ఉంటుంది. శ్రీశైలంలో ఉండే వీరు పంతొమ్మిది వందల తొంభై మూడు మే నెలలో హైదరాబాద్ వచ్చి మలక్పేటలో స్థిరపడ్డారు. అప్పటికే బాబాను దర్శిస్తూ ఉన్న వీరు ఒకనాడు పొరుగింటావిడ ఒకరిని తీసుకుని బాబా సన్నిధికి వెళ్ళారట. ఆ పొరుగింటావిడ బాబాకి నివేదనగా ఉప్మా చేసి పట్టుకెళ్లారట. ఆ ఉప్మా గిన్నె బాబా ముందుంచి వీరు బాబా సన్నిధిలో కొంతసేపు కళ్ళు మూసుకుని కూర్చున్నారు. కొంచెం సేపు గడిచేటప్పటికి వెంట ఉన్న వీరి పిల్లలు, అమ్మ తాతయ్య మన ఉప్మా తిన్నారు అని అంటున్నారట. తిరిగి వెళ్ళేటప్పుడు మిగిలిన ఉప్మా ప్రసాదంగా బయటకు తెచ్చుకొని చూస్తే దాని నిండా ఒక తిరుపతి లడ్డు కలిసినట్టుగా ఉందట. జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్, నెయ్యి కలిపి తిరుమలలో తయారు చేసిన లడ్డు ఒకటి ఆ ఉప్మాలో కలిపినట్టుగా అనిపిస్తుందట. ఆ ఉప్మా వండిన ఆవిడేమో, నేను మామూలుగా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు మాత్రమే వేశాను, ఇవేవి నేను వేసినవి కాదు అని అంటున్నారట.
కొత్తగా వచ్చిన ఆ భక్తురాలు బహుశా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తురాలు కావచ్చు. తిరుమల వెళ్ళినా ఇక్కడకు వచ్చినా నీకు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులే లభిస్తాయి అంటూ నిరూపణ ఇస్తున్నారు సకల దేవతా స్వరూపులు అయిన శ్రీ నాంపల్లి బాబా వారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఆగస్టు నెలలో శ్రీ నాంపల్లి బాబా గారు ఈమెను ఏడు ఏకాహాలు శ్రీ గురుచరిత్ర పారాయణ చేస్తావా అని అన్నారట. ఈమె సరే అనగానే ప్రతి ఏకాహం తర్వాత తునిలో కొబ్బరికాయ సమర్పించు అని కూడా అన్నారట. ఇంతకీ కొబ్బరికాయ ఎక్కడి దునిలో వెయ్యాలో ఈమెకి అర్థం కాలేదట. ఎక్కడ వెయ్యాలో అది కూడా బాబాగారే చూపించి శ్రీ గురు చరిత్ర కూడా వేసిస్తావు జాగ్రత్త అన్నారట. ఇంతకీ ఆ దుని పురాణా కబూతార్ ఖానాలోని సాయిబాబా దేవాలయంలోనిది. బాబా అన్నట్టుగానే ఏడు కొబ్బరికాయలు దునిలో సమర్పించిన తర్వాత కొన్నాళ్ళు పోయాక చూస్తే ఇంట్లో గురుచరిత్ర కనిపించడం లేదట. ఎక్కడ వదిలిపెట్టేశారో ఏమైపోయిందో కొన్నాళ్ల వరకు గుర్తు రాలేదు. తర్వాత ఆమె పురాణా కబూతార్ ఖానాలోని సాయిబాబా గుడికి వెళ్ళి విచారించగా సరస్వతమ్మ గారు అనే భక్తురాలు దాన్ని తీసుకువెళ్ళినట్టుగా తెలిసింది. ఈ సరస్వతమ్మ గారు ప్రస్తుతం గాన్గాపూర్లోని సాయిబాబా మందిరంలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం ఆ గ్రంథం ఆవిడ దగ్గర లేదు. ఎవరో భక్తులు కావాలని అడిగితే వారికి ఇచ్చేశారట. ఈ గ్రంథం ఈమెకు మొట్టమొదటిసారిగా శ్రీ సాయిలీలామృతం పారాయణ చేసిన వెంటనే స్వప్నదర్శనమిచ్చి ఈమెను తమ వద్దకు రప్పించుకుని తమ ప్రత్యేక ఆశీస్సులతో శ్రీ గురుచరిత్ర పారాయణ చేస్తూ నాంపల్లిలో వేంచేసి ఉన్న శ్రీ నాంపల్లి బాబా గారిని దర్శించమని ఆదేశించిన శ్రీ భరద్వాజ మాస్టర్ గారు ప్రసాదించినదే. శ్రీమతి లక్ష్మి గారి భర్త శ్రీ నరసింహకుమార్ గారు బాబా సన్నిధిలో అనుభవించిన వినటానికి తమాషాగా అనిపించే అద్భుతమైన లీలను ఒకదానిని చెప్పారు. ఒక రోజున వీరు గౌలీపురాలో బాబా సన్నిధిలో ఉండగా బాబాగారు టీ త్రాగుతున్నారట. వీరు బాబా త్రాగిన టీ కొంత తనకు ప్రసాదంగా ఇస్తే బాగుండును అని అనుకున్నారట. వెంటనే బాబాగారు తాగుతున్న టీ గ్లాసు వీరి వైపుకు విసిరారట. కటకటాల గదిలో మంచం మీద కూర్చొని టీతో ఉన్న గ్లాసు విసిరితే టీ ఒలికిపోకుండా వీరికి గ్లాసు చేరటం సాధ్యమా? కానీ ఇక్కడ మాత్రం సాధ్యమే అయిందట. ఒక్క చుక్క టీ కూడా ఒలకకుండా గ్లాసు వచ్చి వీరి చేతిలో పడిందట. ఎంత చాకచక్యంగా విసరగలిగే వాళ్ళైనా మధ్యలో ఉన్న కటకటాలకు తగలకుండా టీ ఒలకకుండా వీరి చేతిలో పడటం అనేది అసాధ్యం. ఇది ముమ్మాటికి బాబా చేసిన అద్భుత లీల. గాలిలో ప్రయాణించే గ్లాసు ఏమాత్రం పక్కకు ఒలకకుండా అలా వారి చేతిలో పడాలంటే మధ్యలో వాహకంగా ఉన్న వాయువు పూర్తిగా సహకరిస్తేనే అది సాధ్యం. పంచభూతాల రూపంలో తానే నిండి ఉన్న పరబ్రహ్మ స్వరూపుడికి మాత్రమే ఇది సాధ్యం. ఏది ఏమైనప్పటికీ శ్రీమతి లక్ష్మి గారు వారి భర్త నరసింహ కుమార్ గారు పొందిన ఈ అద్భుతమైన అనుభవాల దృష్ట్యా బాబాను అంత సన్నిహితంగా సేవించుకోగలగడం పూర్వజన్మ సుకృతమే కదా. ఇప్పటికీ వీరు భౌతికమైన ఇబ్బందులలో ఉన్నప్పటికీ అవన్నీ కూడా శ్రీ నాంపల్లి బాబా గారి తీర్చి ఒడ్డుకు చేరుస్తారు అని విశ్వసిస్తున్నారు. విశ్వాసం కొండలనే కదిలించగలదు అనేది ఆర్యోక్తి కదా. అసలు విశ్వాసం అంటే ఏమిటో, నిజంగా విశ్వసించగలగడం అంటే ఏమిటో అవగాహన చేసుకున్న భక్తులు నేటికీ కూడా విశ్వ చైతన్య రూపుడై ధర్మపురి క్షేత్రంలో విరాజమానమై ఉన్న శ్రీ నాంపల్లి బాబా గారిని విశ్వసించి ఫలితం పొందవచ్చు. శ్రీమతి లక్ష్మి గారు తన అనుభవాలన్నీ చెబుతూ శ్రీ నాంపల్లి బాబా వద్ద పొందిన అనుభవాలన్నింటికీ మూల కారణం శ్రీ భరద్వాజ మాస్టర్ గారి మొట్టమొదటి ఆదేశమే అని చెబుతున్నారు.